ఇంకా కూడా రైతుల్ని పండబెట్టారని చెప్పుకోవచ్చు. ఈ 600 రూపాయలు వదులుకోవాలా, అది వస్తుందో రాదో తెలియని ఈ క్రాప్ నమోదు కోసం వారం రోజుల వరకు కూడా వాళ్ళ చుట్టూ తిరగాల. రోజుకి కనీసం 1500 నుంచి 2000 మంది రైతులు రాష్ట్రంలో గుంటూరు, ప్రకాశం, కర్నూలు జిల్లాల నుంచే కాకుండా తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా నేరుగా తీసుకొస్తున్నారు. సో ఈ సీజన్లో కనీసం 1,00,000 మంది రైతులు మిర్చిని విక్రయించి ఉంటారని అంచనా. సో ఈ విషయాన్ని గ్రహించిన కొంతమంది వ్యాపారస్తులు ధర పెరగకుండా అడ్డుకుంటున్నారని అనుమానాలు కలుగుతున్నాయి. సో ఈ రైతులు మిర్చికి ప్రభుత్వం ఎంఎస్పి చెల్లించలేదు కాబట్టి తేమ శాతం అధికంగా ఉందని, తాలు ఎక్కువగా ఉందని, సో సైజు లేదని పేర్కొంటూ ధరలో కోత పెడుతున్నారు. ఈ కారణంగా క్వింటాల్ మిర్చి నేడు మార్కెట్లో 7,000 నుంచి 9,000 మధ్యలోనే ఉంది. యార్డుకు వచ్చే సరుకుకు 85% ఈ కోవలోనే ఉంటున్నాయి. అంటే 100 టిక్కీలు వస్తే దాదాపు 85% వరకు కూడా మార్కెట్లో 7,000 నుంచి 9,000 మధ్యలోనే కొంటున్నారు అనేది ఇక్కడ న్యూస్ ఆర్టికల్లో ప్రచురించడం జరిగింది. వాస్తవం కూడా అదే. ఇక్కడ 11,781 రూపాయి అనేది అసలు ఏ రకంగా సరిపోతుంది, ఎక్స్పోర్టింగ్ ఎంత ఉంటుంది అనేది అంచనా వేసి ఇన్ని ఎకరాలు మాత్రమే వెయ్యాలి అని చెప్పి ఒక కమిటీ పెట్టి ఆ కమిటీ ప్రకారం హెచ్చరించండి, సో రైతులు సరైన జాగ్రత్తలు పడతారు అనేది ఇప్పటికీ కూడా అంతుపట్టని క్వశ్చన్గానే ఈ దేశంలో కొనసాగుతుంది. అంటే రైతుల పరిస్థితి ఎంత దారుణంగా ఉంది, ఏ సిచ్యువేషన్లో మనం ఉన్నాం. సో ఈ క్రాప్ ఒకసారి చేయలేదు, మళ్ళీ చేసుకునే సౌలభ్యాన్ని కూడా కల్పించలేని పరిస్థితుల్లో ఇవాళ మనకి ఈ రాష్ట్రాల్లో మనం నివసిస్తున్నాం, ఇవాళ ఉంటున్నామంటే ఎలాంటి స్థితికి మనం దిగజారిపోతున్నాం అనేది. హాయ్ అండి, నమస్తే, నీ కమల్ని. సో ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనకి ఎప్పుడైతే ధరలు, మిరప ధరలు పతనమైనాయో, ఎవరైతే రైతులు గగ్గోలు చేశారో, ఎవరైతే రాజకీయంగా దాన్ని వాడుకోవడానికి ఉపయోగించి ఇంకా కూడా రైతుల్ని పండబెట్టారని చెప్పుకోవచ్చు. సో ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, సో ఎప్పుడైతే ఈ ఇష్యూ అంతా జరిగిందో ఆ ఇష్యూలో ఒకటి వెలుగులోకి తీసుకొచ్చారు, అదే ఎంఎస్పి అనే స్కీము. సో ఈ ఎంఎస్పి స్కీమ్ వల్ల మిరప రైతులు ఎంత నష్టపోతారు అన్నదే, ఎంత నష్టపోతున్నారు అన్నదే ఈ వీడియో యొక్క సారాంశం. సో దాని గురించి మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కానీ మీకు వినే ఓపిక ఉండాలి, లైక్ చేసే దమ్ము ఉండాలి. సో ఎందుకంటే చాలా వరకు కూడా మీలో మీకు అవేర్నెస్ రావాలి. సో మార్పు తెలుసుకోవాలి. మన వల్ల మనకి జరుగుతున్న నష్టాన్ని మనమే పసికట్టలేకపోతే ఖచ్చితంగా కూడా ఎప్పటికీ కూడా ఇలాంటి జీవితాలే గడపాల్సిన పరిస్థితి ఎప్పటికీ కూడా నెలకొనే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అసలు ఈ ఎంఎస్పి స్కీమ్ అంటే ఏం లేదు, మార్కెటింగ్ సపోర్టింగ్ ప్రైస్ అని చెప్పి ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ ధరలు స్థిరీకరణలో భాగంగా ఈ స్కీమ్ తీసుకొచ్చారో, ఎప్పుడైతే గగ్గోలు పెట్టారో, ఎప్పుడైతే రాజకీయంగా వాడుకొని 4 న్యూస్ ఛానల్లో ఎప్పుడైతే వేశారో ఈ స్కీమ్ అమలు చేస్తున్నామని చెప్పేసి మార్కెట్ ధరలు స్థిరీకరణ అని చెప్పేసి ఓన్లీ కూడా 11,781 రూపాయి మాత్రమే ఈ ధర అనేది నిర్ణయించారు. సో దీనివల్ల అసలు మీరు ధర అనేది ఒక్కసారి మనం మాట్లాడుకుంటే ఈ ప్రైస్ అనేది ఒక 5,000 రూపాయల వరకు కూడా ఓన్లీ కూడా కాయ కోస్తేనే అవుతుంది. సో అలాంటిది 1,00,000 రూపాయల వరకు కూడా పైన పెస్టిసైడ్స్ కొట్టి దాదాపు గవర్నమెంట్కి అనేక మార్గాల్లో 30,000 నుంచి 50,000 రూపాయల వరకు కూడా ఒక ఎకరానికి మిరప వేసిన రైతు నుంచి అనేక మార్గాలుగా జిఎస్టీ రూపంలో కానీ, ట్యాక్స్ రూపంలో కానీ, విత్తనాల కంపెనీల దగ్గర నుంచి కొని అనేక మార్గాల్లో ఒక 50,000 రూపాయల వరకు కూడా సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఈ డబ్బులన్నీ కూడా వస్తున్న తరుణంలో అలాంటి దానికి ఓన్లీ కూడా 11,781 రూపాయి పెట్టి మాత్రమే రైతుల్ని నష్టపరుస్తున్నారు. అంతకు ముందు నష్టపోయామని చెప్పి గగ్గోలు ఎప్పుడైతే చేశారో ఈ స్కీమ్ తెచ్చి ఇంకా కూడా నష్టాన్ని భారీగా పెంచారనే చెప్పుకోవచ్చు. సో అది ఏంటి అనేది ఒకసారి మనం గమనిస్తే, నిన్న ఒక ఆర్టికల్ రాశారు, ఒకసారి చూడండి, నేను చదువుతాను, మీకు బ్యాక్గ్రౌండ్లో కూడా మీకు చూపిస్తాను. సో ఈ క్రాప్ నమోదు 230 మంది మాత్రమే. ఈ ఎంఎస్పి అనే పథకం 11,781 రూపాయి కంటే కూడా తక్కువగా కొంటే రైతులు 9,000 రూపాయలు వ్యాపారస్తులు కొంటే మిగతా డబ్బులు అనేది ఈ క్రాప్ చేసుకున్న వాళ్ళకి ఆ డబ్బులు ఏదైతే తగ్గిన డబ్బుల్ని బ్యాలెన్స్ చేస్తారు. సో దీనివల్ల 10 సంవత్సరాల నుంచి కూడా ఈ మిరప వేసి ఈ క్రాప్ నమోదు చేసుకుని రైతులు కొన్ని వేల మంది ఉంటారు. ఎందుకంటే నేను ఇంత ముందే వీడియోస్ చేశా, ఈ క్రాప్ చేసుకోండి, ఈ క్రాప్ చేసుకుంటే మాత్రమే ఒక రూపాయి వచ్చిద్ది, అంతేగాని అసలు మీరు ఎంత ఏది చేసినా కానీ రూపాయి రాదు. మీరు ఈ క్రాప్లో మీ పొలం మీరు మిరప వేశారనేది నమోదైందా అవ్వలేదా అని చెప్పి నేను వీడియోస్ చేశాను ఆల్రెడీ. సో అయినా కానీ చాలామందికి ఆ స్కీమ్ అనేది జూలై ఆగస్టు నెలలోనూ అప్పుడు మాత్రమే ఓపెన్లో ఉంటుంది, తర్వాత క్లోజ్ అయిపోద్ది. తర్వాత ఎవడు కూడా దాన్ని ఓపెన్ చేసి ఇది వేశారని చెప్పి నమోదు కార్యక్రమం అయితే కనుక ఖచ్చితంగా జరగదు. కొన్ని ఏరియాల్లో కొంత నిజాయితీగా వర్క్ చేసే ఏరియాల్లో మాత్రమే వాళ్ళు వచ్చి ఈ పొలం ఏమేశారని చెప్పి మనం అడగకపోయినా కానీ వాళ్ళు ఫొటోస్ తీసుకొని అప్లోడ్ చేసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కానీ చాలా ఏరియాల్లో బద్దకస్తులు అసలు ఏమేశారో తెలియకుండా ఆఫీస్ రూముల్లో కూర్చొని టైంకి రాకుండా తంబేసి వెళ్ళిపోయే వాళ్ళే ఎక్కువగా ఉద్యోగస్తులు ఉండడం వల్ల ఈరోజు రైతు ఏమేశాడు అనేది ఈ క్రాప్ నమోదు కాకపోవడానికి మెయిన్ రీజనే అది. సో అలాంటి పక్షంలో రైతు ఇంటి దగ్గర ఎవరినో 500 600 రూపాయలు పెట్టి కూలికి పిలిచే బదులు నేనే పోయి కష్టపడతా అని చెప్పి రైతు చేసుకునే పరిస్థితిలో ఈ 600 రూపాయలు వదులుకోవాలా, అది వస్తుందో రాదో తెలియని ఈ క్రాప్ నమోదు కోసం వారం రోజుల వరకు కూడా వాళ్ళ చుట్టూ తిరగాల. అక్కడికి వెళితే అడంగలు తీసుకురా, 1B తీసుకురా, లేదంటే ఇంకొకటి తీసుకురా, నువ్వు తీసుకున్న కౌలు పత్రాన్ని తీసుకురా అని చెప్పి అడగడం జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో వాటి మీద చాలా వరకు అవేర్నెస్ తీసుకురావడం కానీ, సో వీళ్ళు అధికారులు బాధ్యత తీసుకోవడం కానీ మిస్మరే చేశారు. సో దాన్ని మర్చిపోయారు. సో అందుకు మాత్రమే చాలామంది రైతులు ఈ క్రాప్ అనేది నమోదు చేయటం లేదు. ఏ పంట ఎంత వేశారు అని తెలియడం కోసం ఊరికి వాళ్ళంతట వాళ్ళు స్వతహాగా అక్కడ కూర్చొని పక్కన ఉన్న వాళ్ళను, అక్కడ వచ్చే వాళ్ళను అడిగి తెలుసుకొని ఎంటర్ చేసుకోవడమే తప్ప ఎక్కడా కూడా ప్రాపర్గా జరగట్లేదు, ఒక సర్కిల్ ఒక పర్టికులర్గా జరగట్లేదు అనేది 100% ఏపీ తెలంగాణలో జరుగుతున్న ఈ క్రాప్ ఉద్దేశాన్ని ఉపయోగించి చెప్పడం అయితే జరుగుతుంది. సో దీనివల్ల ఈ క్రాప్ వల్ల చాలామంది రైతులు అయితే కనుక చేసుకోలేదని చెప్పుకోవచ్చు. సో ఈ క్రాప్ అనేది సో పంట మనం ఏం వేసాము సో అనేది జూన్ జూలైలో ఆగస్టులో ఎంటర్ చేసుకునేది. సో ఈ టైంలో మేము ఇలాంటి పరిస్థితి వస్తుంది, 13,000 నుంచి 9,000కి 8,000 రూపాయలకి కొంటారనే ఉద్దేశం మాకు తెలియక చాలామంది రైతులకి ఈ క్రాప్ అనేది నమోదు చేసుకోవడం జరగలేదు. సో ఇప్పటికైనా మరి ఇంతమంది ఇంత జరుగుతుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఇలాంటి ఉద్దేశం ఉన్నప్పుడు ఇప్పటికీ పంట దున్నేయలేదు, ఇప్పటికీ ఏ ఊరిలో అధికారులను అడిగినా ప్రతి ఊరికి కనీసం ఒక 5-6 అధికారులు ఏదో రకంగా ఉన్నారు. సో వాళ్ళని అడిగి తెలుసుకొనైనా పలానా ఎల్లయ్య ఎన్ని ఎకరాలు వేశాడు, పలానా పుల్లయ్య ఎన్ని ఎకరాలు వేశాడు, సో ఈ క్రాప్ నమోదు చేసుకొని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, సో దాన్ని మనం ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి, సో ఎలా దాన్ని అప్లోడ్ చేయాలి, మళ్ళీ దానికి మళ్ళీ రీ అప్లోడ్ చేయండి ఎవరైతే ఈ నష్టం జరుగుతుందో. సో ఒకవేళ అలా చేయకుండా ఉండొచ్చు, ఇలాంటి పరిస్థితి రాకుండా ఎప్పుడు కూడా గతంలో రాలేదు కాబట్టి ఒక్కసారి రివైజ్ చేయండి అని చెప్పి మిరప గురించి అడిగిన నాదుడు లేడు. దీని గురించి ఇంతమంది మనకి వ్యవసాయం చేస్తున్నారు. నిన్నగాక మొన్న ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎలక్షన్ పెడితే రోజుకి మా ఇంట్లో 4 ఓట్లు ఉంటే 4 ఓట్ల కోసం రోజుకి 30-40 నెంబర్ల నుంచి మాకు ఓటేయండి, మాకు ఓటేయండి, మాకు ఓటేయండి అని చెప్పి దాదాపు రోజుకి 20 నెంబర్లు బ్లాక్ చేస్తే ఇంకొక కొత్త నెంబర్లు 20 వస్తున్నాయి. అంటే నేను ఓటేస్తాను అనేది తెలిసినప్పుడు, నా నెంబర్ తెలుసుకున్నప్పుడు, కానీ ఇక్కడ ఊళ్ళో ఎవరిని అడిగినా చెప్తాడే, ఎవడేసినా మిరప ఎవడేశాడు, వాడి పేరేంటి, వాడు ఎన్ని ఎకరాలు వేసాడు అనేది ఎవరిని రోడ్డు అమ్మటి పోయి ప్రతి రైతుని అడిగినా తెలుస్తుంది. ఎందుకంటే అందరూ మిరపేయరు. సో వేసిన వాళ్ళు ఎంత అనే ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా కూడా గ్యాదర్ చేసుకోవచ్చు. పొలాలు ఇంకా కూడా ఈడిపోయినా కానీ దున్నకుండా అలానే ఉన్నాయి. ఒకవేళ దున్నేసినా కానీ దాంట్లో కట్టి ఉంటుంది. ఆ ఫోటోలు తీసుకొనైనా మళ్ళీ కూడా ecrop అనేది నమోదు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నమోదు కార్యక్రమం లేదు. దీనికంటూ అసలు ఎలాంటి మిస్టేకులు దాదాపు 90% ఎవరు ecrop చేసుకోలేదంట. అంటే మిగతా 10%కి వస్తే ఏంటి, రాకపోతే ఏంటి? సో అంటే ప్రతి ఒక్కరిని ఇక్కడ చూడండి, ఎక్కడా కూడా దీనికంటూ ఒక టీంని నివేదిక ఇచ్చడం కానీ ఇలాంటివి కానీ. సో ఎప్పుడైతే ఎమ్మెల్సీ ఓట్లు ఎంతమంది వేశారో అంతమంది రైతులు ఉండుంటారు. సో ఎమ్మెల్సీ ఓట్ల కోసం ఫోన్లు చేసిన వాళ్ళు మన దీని గురించి ఎందుకు ఫోన్లు చేయట్లేదు, ఎందుకు దీని మీద ఒక యూనియన్ లాగా, ఒక టీం లాగా కొంతమంది ఒక 10 మందిని అధికారులను వేస్తే చాలు. సో దాంట్లో తెలిసిన వాళ్ళ నుంచి గ్రౌండ్ లెవెల్లో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి కనుక అవేర్నెస్ తీసుకొని, సో అసలు మిరపకి ఎంత ఖర్చు అవుతుంది, అసలు గవర్నమెంట్కి ఆదాయం ఉందా లేదా, సో దాంట్లో మనం ఎప్పుడూ కూడా ఇవ్వం కాబట్టి ఎంతో కొంత అనేక రకాలుగా ప్రయోజనాలు కలిగించి రైతుని ఆదుకోవాలి. 2.5 లక్షల వరకు కూడా రైతు ఖర్చు పెడుతున్నాడే, సో ఆ రైతుకి ఏమొస్తుంది ఈ రోజున అనే దాన్ని ఒక్కసారి గనక ఆలోచించగలిగితే, సో మేము 10 సంవత్సరాలు ఎవరు కూడా రైతులు ఎంతో నష్టం పోయినా ఒకళ్ళిద్దరు దీంట్లో వచ్చేసరికి 60% 50% మామూలుగానే లాస్ అవుతారు. సో ఎందుకంటే ఒక సంవత్సరం వాతావరణం అనుకూలించింది, అనుకూలించదు, లేదంటే కనుక పెస్టిసైడ్స్ వల్ల కానీ సరిగా టయానికి స్ప్రే చేయకపోవడం వల్ల కానీ అనేక రకాలుగా మామూలుగా ఇబ్బంది పడతారు. సో ఇప్పుడు పండించిన రైతు ఇబ్బంది పడుతున్నాడు, పండించని రైతు కూడా ఇబ్బంది పడుతున్నాడు. సో ఇలాంటి రైతుని ఆదుకుందామనే ధోరణి కానీ వీళ్ళకి అసలు ఈ స్కీమ్ పెట్టడం వల్ల ఎంత నష్టం జరిగిందంటే, సో దానికంటే కూడా తక్కువ కొనడానికి వ్యాపారస్తులు ముందుంటున్నారు. సో 9,000 10,000 రూపాయలు వేసుకుంటే ఆ స్కీమ్ డబ్బులు ఏమైనా వస్తాయేమని. సో ecrop అనేది నమోదు అవ్వలేదు, సో ఈ తాలు ఉంది లేదంటే ఇంకా తక్కువగా ఉందని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. సో అసలు ఇక్కడ ప్రచురించింది ఏంటి అంటే, ఈ సంవత్సరం వింత పరిస్థితులు ఏర్పడ్డాయి. సో ఇందుకు కారణం సీజన్ ప్రారంభమయ్యేసరికి కోల్డ్ స్టోరేజ్లో 50 లక్షల టిక్కీలు స్టాక్ ఉండడం జరిగింది. సో దీనివల్ల వాటిని రైతులు యార్డుకు తీసుకురావడం, మరొక వైపు కొత్త పంట రావడంతో మార్కెట్లో ధర పెరగలేదు. క్వింటాలకు 10,000 మధ్యనే కొనసాగింది. సంక్రాంతి తర్వాత కోల్డ్ స్టోరేజ్లో ఉన్న నిల్వలు 20 లక్షల టిక్కీలు తగ్గిపోవడంతో, అంటే కోల్డ్ స్టోరేజ్లో ఉన్నవి 20 అంటే 50 లక్షల నుంచి 20 లక్షలు తగ్గిపోయి అంటే 30 లక్షల వరకు కూడా సంక్రాంతి టయానికి అయితే కనుక ఉండడం అయితే జరిగింది.
సో కోల్డ్ ఉన్న నిల్వలు 20 లక్షల టిక్కీలు తగ్గిపోవడంతో అదే సమయంలో ఎగుమతులు ప్రారంభం కావడంతో ధరలో కాస్త పెరుగుదల కనిపించింది. క్వింటాలకు 11,000 నుంచి 13,000 మధ్యనే కొనసాగింది. ఈ సందర్భంలో కేంద్ర ప్రభుత్వం మార్కెట్ ఇంటరప్షన్ స్కీమ్ కింద మిర్చికి కనీస మద్దతు ధర 11,781గా నిర్ణయించింది. దీంతో మార్కెట్ ఊపందుకుందని అంతా భావించారు. అయితే ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందాలంటే ఈ క్రాప్ బుకింగ్ తప్పనిసరి కావడంతో ఏ కొద్ది మంది రైతులు మాత్రమే అక్కరకు వచ్చే పరిస్థితి తలెత్తింది. సో అంటే కొద్ది మంది అంటే దాదాపు 2000 రైతులకి మార్కెట్కి కాయలు తీసుకొస్తే ఓన్లీ కూడా 230 మంది మాత్రమే సో ఈ క్రాప్ అనేది నమోదు చేసుకొని ఉన్నారంట. అంటే ఏంటి, 2000 మందికి 230 అంటే దాదాపు 10 నుంచి 12% ఈ క్రాప్ చేసుకున్నారు. మిగతా వాళ్ళు కూడా ఎవరు కూడా చేసుకోలేదు. దాంతోపాటు మనకి లోకల్లో మార్కెట్లో రైతులు అక్కడ లోకల్లో ఏదో ఒకటి అమ్ముకోవడం జరుగుతుంది. సో అక్కడ వరకు ఏం వస్తాము, సో మళ్ళీ డబ్బులు పెట్టాలి, వ్యాన్ మాట్లాడుకోవాలి, తొక్కినందుకు మాట్లాడుకోవాలని చెప్పి చాలామంది ఏం చేస్తారు, అక్కడ లోకల్లోనే ఎంతో కొంతలే ఒక 1000 రూపాయలు 1500 రూపాయలు మనకి కూడా ఖర్చు వచ్చింది అని చెప్పి వాళ్ళు కూడా తక్కువ అమ్ముకోవడం జరుగుతుంది. సో దీనివల్ల కూడా రైతులు నష్టమే కదా. సో ఎందుకంటే సో మీరు ఎప్పుడైతే ఈ క్రాప్ అనేది కనుక మీరు చేసుకొని తన ఏదైతే రైతుని గుర్తించి ఆ రైతు అకౌంట్లో కనుక డబ్బులు వేయగలిగితేనే, డైరెక్ట్గా రైతు అకౌంట్లో పడితే మాత్రమే రైతు ఎంతో కొంత మళ్ళీ కూడా నెక్స్ట్ పంట వేసుకోవడానికి చేతిలో ఏదైనా ఒక రూపాయి వచ్చే అవకాశం ఉంటుంది. ఇవాళకి ఇవాళ ఇవ్వమని ఎవరు అడగలేదే. సో రేపొద్దున సీజన్ వచ్చే ముందు ఏదో ఒక రూపంగా 1,00,000 రూపాయలు ఎంతో కొంత ఒక 50,000 రూపాయలు కనుక ఎకరానికి కనుక ఏదన్నా ఆదుకోగలిగితే రైతు మళ్ళీ కూడా పెట్టుబడిని ఉపయోగించుకొని దాన్ని వేసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది ఈ స్కీమ్ వచ్చిన తర్వాత ఇక్కడ రాశారు చూడండి. సో ఇక్కడ ఇది వచ్చిన తర్వాత ఊపందుకుంది అనుకున్నారు. ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందాలంటే ఈ క్రాప్ బుకింగ్. సో ఈ క్రాప్ లేనిది ఈ ఏదైతే ఎంఎస్పి పథకాన్ని అమలు కాదు కాబట్టి సో దానివల్ల అంతా కూడా మళ్ళీ కూడా సప్పబడింది. సో దీని తర్వాత నిత్యం 1,20,000 టిక్కీల విక్రయం మిర్చి యార్డ్లో జరుగుతుంది. రోజుకి కనీసం 1500 నుంచి 2000 మంది రైతులు రాష్ట్రంలో గుంటూరు, ప్రకాశం, కర్నూలు జిల్లాల నుంచే కాకుండా తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా నేరుగా తీసుకొస్తున్నారు. సో మీరు ప్రతి రాష్ట్రానికి మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఏ రాష్ట్రం బడ్జెట్ ఆ రాష్ట్రానికి కేటాయించుకుంటారు కాబట్టి. సో మీరు ఏపీ అయితే ఏపీ, తెలంగాణ అయితే తెలంగాణ, తెలంగాణ అయితే తెలంగాణ ఊసే లేదు. సో ఎందుకంటే అక్కడ ఆల్రెడీ కూడా డబ్బులు లేవు అంటున్నారు. సో దాంతోపాటు ఆల్రెడీ ఏదైతే మనకి లోన్లు తీసుకొని ఉన్నారో సో వాటికి ఆ లోన్లు రద్దు చేశారు. సో దానివల్ల ఇంకా కూడా ఇబ్బందులు పడే పరిస్థితిలో ఉన్నాయి. సో ఇప్పుడు ఇక్కడ రాజకీయంగా రేపొద్దున మనం గెలవాలి అంటే ఏదో అది మాఫీ చేస్తాం ఇది మాఫీ చేస్తాం అని కాకుండా ఎవరైతే రైతు కానీ ఎవరైనా నష్టపోతే ఆ నష్టపోయిన వాళ్ళని ఆదుకునే విధంగా చర్యలు చేపట్టినప్పుడే ఖచ్చితంగా నిలబడతారు. సో ఎవరైతే నష్టపోయారో వాళ్ళు మనకి మళ్ళీ కూడా ఓటేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో వాళ్ళని ఆదుకుంటే చాలు, మిగతా మంచిగా ఉన్న వాళ్ళని అవసరం లేదు అనేది ఇప్పటికైనా రాజకీయంగా ఎవరైతే రాజకీయం చేస్తున్నారో ఖచ్చితంగా కూడా కొంత మార్పు రావాల్సిన అవసరం ఉందనేది నా అభిప్రాయం. సో మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. సో ఖచ్చితంగా ఈ స్కీము తర్వాత మనం గమనిస్తే ఈ కారణంగా ఎవరి పేర్లు ఈ క్రాప్ బుకింగ్ మ్యాచింగ్ అవడం లేదంట. అంటే వాళ్ళు తీసుకొచ్చే రైతు ఒకడు ఉంటాడు. సో అసలు ఈ క్రాపు రైతు పేరు మీద అయిందా అంటే ఓనర్ ల్యాండ్ ఎవరైతే లీజ్కి ఇచ్చాడో ఆయన పేరు అయిందా, రైతు పేరు అయిందా, అసలు ఎవరికి తెలియట్లేదు, మ్యాచ్ అవ్వట్లేదంట. సో దీంట్లో ఉన్న ఇబ్బంది అది. సో దాంతోపాటు సో ఈ సీజన్లో కనీసం 1,00,000 మంది రైతులు మిర్చిని విక్రయించి ఉంటారని అంచనా. అంటే 1,00,000 మంది వరకు కూడా విక్రయించారని అంచనా. సో అయితే వారిలో కేవలం సో 230 మంది పేర్లు మాత్రమే ఈ క్రాపు సరితో తోగడం పరిస్థితికి అర్థం పడుతుంది. అంటే 1,00,000 మంది విక్రయిస్తే దాదాపు 230 మంది మాత్రమే ఈ క్రాప్ చేసుకొని ఉన్న పరిస్థితి అయితే కనుక ఈ గుంటూరు మార్కెట్లో అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ఈ విషయాన్ని గ్రహించిన కొంతమంది వ్యాపారస్తులు ధర పెరగకుండా అడ్డుకుంటున్నారని అనుమానాలు కలుగుతున్నాయి. సో ఈ రైతులు మిర్చికి ప్రభుత్వం ఎంఎస్పి చెల్లించలేదు కాబట్టి తేమ శాతం అధికంగా ఉందని, తాలు ఎక్కువగా ఉందని, సో సైజు లేదని పేర్కొంటూ ధరలో కోత పెడుతున్నారు. ఈ కారణంగా క్వింటాల్ మిర్చి నేడు మార్కెట్లో 7,000 నుంచి 9,000 మధ్యలోనే ఉంది. యార్డుకు వచ్చే సరుకుకు 85% ఈ కోవలోనే ఉంటున్నాయి. అంటే 100 టిక్కీలు వస్తే దాదాపు 85% వరకు కూడా మార్కెట్లో 7,000 నుంచి 9,000 మధ్యలోనే కొంటున్నారు అనేది ఇక్కడ న్యూస్ ఆర్టికల్లో ప్రచురించడం జరిగింది. వాస్తవం కూడా అదే. సో కేవలం 10 మంది నుంచి 15% మిరపకాయలు మాత్రమే నాణ్యతగా ఉన్నాయని వాటిని అధిక ధరని చెల్లిస్తున్నారు. అధిక ధర అంటే ఎక్కువ అనుకోమాకండి, 12,000 13,000 రూపాయల లోపులోనే. సో ఈ రకంగా చేస్తే రైతు ఎప్పుడు బాగుపడతాడు, ఎప్పుడు నిలబడతాడు, ఏం తింటాడు, ఏం తిని బతకాలి, ఏం డబ్బులు కట్టాలి, ఏం అప్పులు చెల్లించాలి? సో ఇంతింత డబ్బులు పెట్టుకున్నప్పుడు కూడా ఈ రోజు కాకపోతే రేపొద్దున ఎంతో కొంత ఆర్థికంగా ఎవరైతే వేశారో వాళ్ళని ఎన్ని ఎకరాలు అనేది వేశారనేది ఈ క్రాప్ ద్వారా గుర్తించండి. ఒకవేళ గుర్తించలేకపోతే కనుక మళ్ళీ ఈ క్రాప్ అనేది మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ చేపించి మళ్ళీ కూడా ఈ వెరిఫికేషన్ చేపించి మళ్ళీ ecrop కనుక మళ్ళీ కూడా బుక్ చేయించగలిగితే ఎంతో కొంత వేసిన రైతుకి నష్టం కలగకుండా లాభాలను చేకూర్చుకున్న వాళ్ళు అవుతారు. సో దాంతోపాటు ఇక్కడ 11,781 రూపాయి అనేది అసలు ఏ రకంగా సరిపోతుంది? సో దాంతోపాటు అసలు కొనే పరిస్థితి లేదనేది ముందుగా ఇన్ఫార్మ్ చేయండి, ఇంతవరకే వేయండి అనేది ఒక పొగాకులాగా ఒక చట్టాన్ని తీసుకురండి. ఇన్ని వేల ఎకరాలే వేయండి, సో అంతకు మించి వేస్తే కనుక మేము కొనం, ఒక రైతుకి ఇన్ని ఎకరాలే వేయాలి, సో అంతకు మించి వేస్తే కనుక ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం అనేది మీరు ప్రకటించండి. సో అప్పుడు మాత్రమే ఎక్స్పోర్ట్ ఎంత ఉందో దానికి తగ్గట్టు పండించడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని ఎక్స్పోర్ట్ ఇక్కడ ఉండి మేము పండించింది ఎంత ఉంటే ఉపయోగం లేదు, ఎక్స్పోర్ట్ ఇక్కడ ఉండి మేము పండించింది ఇక్కడ ఉన్న రైతులు ఎప్పుడు కూడా బాగుపడే అవకాశం ఖచ్చితంగా ఉండదు. ఎక్స్పోర్టింగ్ ఎంత ఉంటుంది అనేది అంచనా వేసి ఇన్ని ఎకరాలు మాత్రమే వెయ్యాలి అని చెప్పి ఒక కమిటీ పెట్టి ఆ కమిటీ ప్రకారం హెచ్చరించండి. సో రైతులు సరైన జాగ్రత్తలు పడతారు. అంతేగాని ఇట్లా అందరూ వేసి ప్రతి ఒక్కళ్ళు వేసి 2 లక్షలన్నర ఖర్చు పెట్టుకొని 1,00,000 రూపాయలు ఇంటికి తీసుకొని వెళ్తే రైతులు ఖచ్చితంగా బాధల్లో ఉంటారు. దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా కూడా ఫ్యూచర్లో గవర్నమెంట్ల మీద ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే కింద స్థాయిలో రైతుల్ని బాగా అవేర్నెస్ ఉన్న వాళ్ళని రైతుల్ని కూడా ఈ కమిటీల్లో జాయిన్ చేసుకొని మాలాంటి వాళ్ళను ఇంకొకళ్ళను తీసుకొని కలిగితే సో ఎంతో కొంత గవర్నమెంట్కి ఒక సూచన ఇచ్చినట్టయితే ఆ సూచన కింద గ్రౌండ్ స్థాయి వరకు కూడా చేరే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ స్కీమ్ వల్ల ఎంత రైతులు నష్టపోతున్నారు సో అనేది మీరు ఇప్పుడు డైరెక్ట్గా ఆర్టికల్లోనే రాశారు. అంటే దీనివల్ల ఇది రావడం వల్లే జరుగుతుంది నష్టం అనే కదా. సో అంతే కదా. సో దీనివల్ల ఇప్పటి వరకు కూడా ఎవడు ఉడుకు లేదు కుడుకు లేదు. సో ఈ 11,781 పెట్టేశారు, అయిపోయింది. సో మాకు సంబంధం లేదు, మీరు మీ చావు మీరు చావండి అనే పరిస్థితి అయితే కనుక ఇవాళ ఏపీ తెలంగాణలో అయితే కనుక ఉండడం అయితే జరిగింది. అసలు కర్ణాటక పరిస్థితి ఏంటో తెలియదు. సో ఎందుకంటే ఎవరు కూడా మొన్న ఎవరో ఒక ఎంపీ అయితే మాట్లాడడం అయితే జరిగింది, బట్ దాని గురించి అయితే మాట్లాడిన వాళ్ళు లేరు. ఇవాళ తెలంగాణ పరిస్థితి కూడా అదే. తెలంగాణలో కూడా మిర్చికి సపోర్టు ఇది చేస్తాము ఇది చేస్తాము ఇది అని చెప్పి ఒక్క మాట కూడా బయటకు వచ్చి ఏ అధికారి మాట్లాడిన పరిస్థితి లేదు. ఇక్కడ ఆంధ్రాలో కూడా ఒక స్కీమ్ అమలు చేయడమే తప్ప దీనివల్ల పెద్దగా రైతుకు ఒరిగిందేం లేదు. ఆ రైతు మనకి తెగేసిన తర్వాత ఆ 1000 రూపాయలు 1500 కకృతి పడే రైతు అయితే కాదు. ఏపీలో ఉన్న రైతులు కానీ తెలంగాణ రైతులు కానీ 9,000కు కొంటే ఆ 11,500 ఎవడికి కావాలి, నీ అమ్మ నీ మొహాన్ని కొడతామని చెప్పి వదిలేసే రకాల రైతులే ఉన్నారు తప్ప ఇక్కడ అంత ఏదో మీ ఇష్టం వచ్చినట్టు పెట్టేసి రైతులకు ఉపయోగం లేకుండా ఏం చేస్తున్నావో తెలియకుండా, ఎలాంటి అవేర్నెస్ లేకుండా, ఏ అధికారి మాట్లాడకుండా, ఇది చేస్తామనేది ఎక్కడా కూడా ప్రచురించకుండా, ఎక్కడా కూడా చెప్పకుండా ఆదుకుంటామంటే ఏ రకంగా ఆదుకుంటారు? ఎన్ని రోజులు చూడాలి? అసలు మీరు ఇది చేస్తాము, మీ పద్ధతి ఇది, మేము ఈ రకంగా అనుకుంటున్నాము, దీంట్లో ఇది కరెక్టేనా కాదా అని చెప్పి ఒక కమిటీ వేసి గ్రౌండ్ లెవెల్లో ఎంక్వైరీ చేసుకొని, సో మేము రైతులు 50,000 నష్టపోయారు, మేము 20,000 ఇస్తాం, 40,000 ఇస్తాం, 50,000 ఇస్తాం అని చెప్పుకుంటే రైతు ఇవాళ సంతోషపడతాడుగా. ఇవాళ ఎందుకు రైతు ఆలోచన చేసుకొని నిద్ర పట్టకుండా ఎందుకు నిద్రపోవాలి? సో ఏం తప్పు చేశాడు? సో ఇన్ని రకాలుగా ఆదుకున్న గవర్నమెంట్లు, 10 మంది ఉన్న వాళ్ళకు కూడా సపోర్టింగ్గా నిలిచే గవర్నమెంట్లు ఇవాళ ఇన్ని వేల రైతులు మిరప వేసినా కానీ ఎక్కడా కూడా సపోర్టింగ్ ఎందుకు దొరకట్లేదు? రైతు చేసిన తప్ప? సో ఎవరు చేస్తున్న తప్పు, ఏ ఉద్యోగస్తుడు చేస్తున్న తప్పు, ఏ నాయకులు చేస్తున్న తప్పు అనేది ఇప్పటికీ కూడా అంతుపట్టని క్వశ్చన్గానే ఈ దేశంలో కొనసాగుతుంది. అంటే రైతుల పరిస్థితి ఎంత దారుణంగా ఉంది, ఏ సిచ్యువేషన్లో మనం ఉన్నాం. సో ecrop ఒకసారి చేయలేదు, మళ్ళీ చేసుకునే సౌలభ్యాన్ని కూడా కల్పించలేని పరిస్థితుల్లో ఇవాళ మనకి ఈ రాష్ట్రాల్లో మనం నివసిస్తున్నాం, ఇవాళ ఉంటున్నామంటే ఎలాంటి స్థితికి మనం దిగజారిపోతున్నాం అనేది ప్రతి ఒక్క రైతు కూడా, దాంతోపాటు ప్రతి యువకుడు కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది అనే ఉద్దేశంతో నేను మీకు కొంతమేర ఇన్ఫర్మేషన్ అందిద్దామని ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. రైతులకి మంచి ఫ్యూచర్లో జరగాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో ముందుకు రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ ఎవరినైనా బాధ పెట్టినట్టుంటే, ఇబ్బంది పడి ఉంటే ఖచ్చితంగా కూడా క్షమించండి. ఎవరిని ఏమి అనాలని ఉద్దేశం అయితే కాదు, కానీ ఇక్కడ రైతులు ఎంత నష్టపోతున్నారు, ఎంత సఫర్ అవుతున్నారు అనేది అసలు ఎవరికి తెలియని అంతుపట్టలేని పరిస్థితుల్లోకి ఇవాళ మేము వెళ్ళిపోయాము అనే దానికి ఎంతో కొంత సపోర్టింగ్గా నిలబడ్డానికే మీకు అమలైతే ప్రయత్నించాడని చెప్పుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.